హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సన్నద్ధమైంది. ఈ నేపథ్యంలో ఒక 3 పనులు వెంటనే చేసుకోవాలని రైతులకైతే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ 3 పనులు చేసినటువంటి వారికి మాత్రమే ఈ Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఈ మే మాసంలో అయితే పడతాయి. అయితే ఈ యొక్క 3 పనులేంటి, ఈ యొక్క 3 పనులు ఎప్పుడు లోపల చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఈ వీడియోలో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చేసే చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా షేర్ చేయండి. ఈ 3 పనులు అనేది చేయకపోతే వాళ్ళకు డబ్బులు రాకుండా ఆగిపోతాయి. సో రైతులు చాలా కష్టపడి పనిచేస్తారు కాబట్టి, సో వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజున దేశమంతా కూడా ఒక ముద్ద అన్నం తినగలుగుతున్నామంటే రైతులు వాళ్ళు పెట్టేటువంటి కష్టానికి ప్రతిఫలం అనమాట. సో కాబట్టి వాళ్ళకి ఎంతైనా సరే చేయూత అందించే విధంగా మీరైతే దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు అయితే మేము ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఈ 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు. సో ఇది మనకు లాస్ట్ ఇయర్లోనే మనకి ఇది స్టార్ట్ చేయాలి. కానీ కొన్ని సాంకేతిక కారణాలు, కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వాయిదా వేస్తూ వచ్చింది. ఎట్టకేలకు వచ్చేసి మనకు ఈ మే నెలలోనే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ యొక్క తొలి విడత డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతల్లో డబ్బులు అయితే 14,000 రూపాయలతో వేస్తారు. సో తొలి విడతలో 4,000 రూపాయలు, రెండో విడతలో 4,000 రూపాయలు, సో మొత్తంగా 8,000 రూపాయలు అవుతుంది. మిగిలినటువంటి 6,000 రూపాయలని డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం మూడో విడత కింద అయితే వేస్తుంది. అయితే ఈ డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. సో ఆ యొక్క రూల్స్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు, చిన్న సన్నకారు రైతులు ఒక 10 ఎకరాల కంటే భూమి తక్కువ ఉంటుందో సో అటువంటి వారిని మాత్రమే అర్హులుగా పరిగణించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. భూమి కనుక 10 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఈ పథకానికి సంబంధించి కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. కౌలు రైతులు వచ్చేసి మీరు ఏం చేయాలంటే కౌలుకు సంబంధించినటువంటి క్రాప్ CCRC సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. సో ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మీరు మీ విఆర్ఓ గారిని సంప్రదిస్తే సరిపోతుంది. మీ యొక్క ఆధారు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, అలాగే ఎవరి భూమి అయితే మీరు లీజుకి తీసుకున్నారో వాళ్ళ యొక్క భూమి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు జెరాక్స్, ఇవి 4 డాక్యుమెంట్స్ అని తీసుకుని వెళ్ళి మీరు మీ యొక్క విఆర్ఓ గారి దగ్గర ఇస్తే ఆయన మీకు ఈజీగా ఈ యొక్క క్రాప్ సంబంధించినటువంటి లీజు సర్టిఫికేట్ అయితే మీకు ఇస్తారన్నమాట. సో దాన్ని తీసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మీకు Annadatha Sukhibhava పథకంలో మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. మీకు కూడా 14,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత సాధించాలి, అర్హత ఉండాలి, మాకు ఈ డబ్బులు కావాలి అనుకుంటారో వాళ్ళకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 3 పనులు అయితే చేయాలని చెప్పి సూచించింది. సో ఈ యొక్క 3 పనులు అంటే ఇప్పుడు మనం క్షుణ్ణంగా చూద్దాం. సో మొట్టమొదటిగా ఈ పథకం PM Kisan Samman Nidhi పథకంతో లింక్ అయి ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. PM Kisan Samman Nidhi పథకంలో ఎలాంటి రూల్స్ అయితే ఉంటాయో అదే రూల్స్ మ్యాక్సిమం ఉంటాయి. కాకపోతే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనం డబ్బుల విషయానికి వస్తే కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరన్నమాట. కానీ ఈ యొక్క పథకంలో కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకం 5 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ కలిగిన వారికే ఇస్తుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 10 ఎకరాల వరకు అవకాశం అయితే ఇస్తుందన్నమాట. ఇక పూర్తి వివరాలు కనుక మనం ఆ యొక్క 3 పనుల గురించి చూసుకున్నట్లయితే PM Kisan Samman Nidhi పథకంలో భాగంగా మరియు Annadatha Sukhibhava పథకంలో భాగంగా ఎవరైతే రైతులు అర్హత సాధించాలి అనుకుంటారో, ఉమ్మడిగా ఈ యొక్క 2 పథకాలకు సంబంధించి బెనిఫిట్ అనేది పొందాలనుకుంటారో అట్లాంటి ఈ యొక్క రైతులందరూ కూడా ఖచ్చితంగా 3 పనులైతే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క 3 పనుల్లో ముఖ్యంగా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు డబ్బులు విడుదల చేసినప్పుడు నేరుగా వారి ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. PM Kisan Samman Nidhi పథకం కింద 6,000 రూపాయలు, ఈ యొక్క 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఒకేసారి కాకుండా ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున DBT పద్ధతిలో, అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, సో డైరెక్ట్గా బెనిఫిషరీకి అయితే ఈ అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. అదేవిధంగా మనం ఈ యొక్క డబ్బులు అనేది పొందాలి అంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రూల్స్ అయితే మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇప్పటికే మనకు 19 విడతలు విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మనకు 20వ విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు సన్నద్ధమైంది. ఈ డబ్బులు మన ఖాతాలోకి పడాలంటే ఈ 3 పనులు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు Annadatha సుఖీభవలో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. సో డబ్బులు విడుదల చేయాలన్నా సరే అదే 3 పనులు అయితే దీంట్లో కూడా చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క 3 పనులు విషయం వస్తే, so first of all KYC అయితే పూర్తి చేసుకోవాలి. ఈ కేవైసీ అనేది ఎవరైతే పూర్తి చేసుకుంటారో సో అటువంటి వారికి మాత్రమే మనకు ఈ Annadatha Sukhibhava పథకంలో భాగంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 2000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీ ఉంటేనే, ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు కామన్ సర్వీస్ సెంటర్ అంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క ఇంటర్నెట్ కేఫ్లో సిఎస్సి సెంటర్స్ అని ఉంటాయన్నమాట. సో వాటికి వెళ్ళేసి మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ కావాలి అని అడిగితే వాళ్ళు ఈజీగా మీ దగ్గర బయోమెట్రిక్ తీసుకుంటారు. మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ని, ఆధార్ కార్డుని, పట్టాదారు పాస్బుక్ని తీసుకెళ్ళండి, ఈజీగా మీకు ఇవి చేసి పంపిస్తారు. సో తర్వాత వచ్చేసి ఇంకా రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు మన ఖాతాలో పడాలంటే భూమి అనేది మనం వెరిఫై చేసుకోవాలి. సో భూ రికార్డులు అనేది మనం వెరిఫై చేసుకోవాలి. అంటే ఈ యొక్క రైతులకు గుర్తింపు కార్డు అయితే మనకు ఇస్తున్నారు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మనం ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళండి. మీ ఏరియాకి సంబంధించి అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది. బేసిక్గా మీకు తెలియకపోతే మీ మండల ఆఫీస్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. సో విలేజెస్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే మండల ఆఫీస్ సరౌండింగ్స్లోనే మ్యాక్సిమం అయితే అగ్రికల్చర్ ఆఫీసులు కూడా ఉంటాయి. సో అక్కడికి వెళ్ళండి. అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర మీకు ఏఈ అనే ఒక అతను ఉంటాడు. సో వాళ్ళని మీరు సంప్రదించండి. సార్ మేము వచ్చేసి రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నామని చెప్పండి. వాళ్ళు సింపుల్గా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ తీసుకెళ్ళండి. కొత్తగా వచ్చింది కదా, సో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంటుంది పాస్బుక్ అనేది, ఆ బుక్ తీసుకెళ్ళండి. పాత బుక్ తీసుకెళ్ళొద్దు. ఈ కొత్త బుక్ తీసుకొని మీరు డైరెక్ట్గా మీ ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకొని వెళ్ళిపోతే చాలు. మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ కూడా తీసుకెళ్ళండి. ఇవి 4 తీసుకొని మీరు వెళ్ళి రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకొని ఎవరైతే దీనికి సంబంధించి అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది పొందితేనే మనకు పిఎం కిసాన్ కావచ్చు, Annadatha కావచ్చు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మన యొక్క రైతు గుర్తింపు కార్డు ఏ విధంగా పనిచేస్తుందంటే మన ఆధార్ కార్డులో మనం చూసుకున్నట్లయితే బేసిక్గా ఎలాంటి డీటెయిల్స్ ఉంటాయంటే మన కళ్ళకు సంబంధించి ఐరిస్ ఉంటుంది, మన బయోమెట్రిక్స్ ఉంటుంది. సో మనకు సంబంధించినటువంటి అడ్రస్ ప్రూఫ్గా కూడా మనం ఈ యొక్క ఆధార్ కార్డుని అయితే మనం తీసుకోవచ్చు. కానీ ఈ యొక్క రైతు గుర్తింపు కార్డులో వచ్చేసి మనకి ఎలాంటి డీటెయిల్స్ ఉంటాయంటే మన పేరు ఉంటుంది, మన పేరు మీద భూమి ఎలా వచ్చింది, ఆ యొక్క భూమి ఎన్ని ఎకరాలు ఉంది, దీనికి సంబంధించినటువంటి భూమిలో మనం ఎలాంటి పంట వేస్తున్నాము, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా భూమికి సంబంధించి మనకు రైతుకి గుర్తింపు కార్డు అయితే ఇస్తారన్నమాట. ఆ గుర్తింపు నెంబర్ కొడితే చాలు మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో అందుకనేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త కార్డుని అయితే మనకు ప్రవేశపెట్టింది, మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి ప్రవేశపెట్టింది అనమాట. సో ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మూడోదిగా చూసుకున్నట్టయితే మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్. సో ఇది చాలా ఇంపార్టెంట్. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఆధార్ కార్డుతో చేసుకోవాలి. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు రావు. సో ఈ 3 పనులు ఎవరైతే ఇప్పుడు వెంటనే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ మే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా డైరెక్ట్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు 9,400 కోట్ల రూపాయలు డబ్బులను అయితే విడుదల చేస్తారన్నమాట.
వాటిలో మనకు తొలి విడత కింద 4,000 రూపాయలు అయితే పడతాయి, రెండో విడత కింద 4,000, ఇక మూడో విడత కింద 6,000 రూపాయలు అయితే పడతాయి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అయితే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు ఎప్పుడు మనకు 2,000 రూపాయలు వస్తాయంటే జూన్ మాసంలో వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రీసెంట్ జరిగినటువంటి సభలో కూడా మనకైతే మోడీ గారు చెప్పడం అయితే జరిగింది. సో రైతులకు సంబంధించి ఈ విధంగా మనకు ఈ మే నెలలో మనకు వచ్చేసి 4,000, అలాగే జూన్ మాసంలో 2,000, టోటల్గా 6,000 రూపాయలు రెండు నెలల్లో అయితే మనకు బెనిఫిట్ అయితే రాబోతుంది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే మనకు మరో 4 రోజులు అయితే విడుదల చేయబోతున్నారు. అర్హుల లిస్టు అనేది విడుదల చేసిన తర్వాత అర్హుల లిస్టును మనం ఎలా చెక్ చేసుకోవాలి, మనకి ఏదైనా అనర్హత వస్తే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, దీనికి సంబంధించి కంప్లీట్గా అయితే నేను మీకు మరో వీడియో చేసి తెలియజేస్తాను. రైతులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి రైతులు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.